సౌకర్యాన్ని.
एक एक एरिया में पांच आए हैं तो दो दो डाल दें।
वही है, मतलब not necessary.
इसके अंदर ma'am, can I see one of them?
बस पॉलीथीन में पैक कर।
पॉलीथीन में पैक कर।
पॉलीथीन फेंक देंगे ना खोल खोल के।
वो तो वो लगे फैल जाएगा।
बहुत ही लाइट वेट है, बहुत लाइट वेट। ये तो हेवी है, वो लाइट वेट है। ये भी please ensure that it is not at the top.
అది తీసారండి.
ఏదండి? తీసారండి మెడిసిన్స్.
ఒక్కొక్క దాంట్లో.
తీసారు.
ध्यान साहब, ये नॉट्स इसके खुले जिसके हैं, वो उड़ने का चांस है, वो देख लेना, बस नॉट्स लगा हुआ है।
రైట్ తీసుకోండి.
Prakasam barrage ఇక్కడ
Prakasam Barrage will be down here, sir. This is the Krishna Nadi, sir. So this is like they are giving it at the Visakhapatnam line.
మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి 120 కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి 6 అవర్స్ పడుతుంది.
ఎంత distance?
90 kilometre.
90 kilometers, 1 hour 15 kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
On the real time basis, that is the
Real time basis water flow, different places, different quantities, Contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి, అవి
contributors.
Yes, sir.
కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్ లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out.
Yes, sir.
ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes, sir.
ఆ మ్యాప్ను తీసుకోగలిగావా?
Yes, sir.
తీసుకో.
Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకు ఈ టైం వన్ డే వస్తుంది సార్.
ఇక్కడికి వచ్చాక 4,93,000 ఇన్ఫ్లో, 5,75,000 అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు.
ఇంకా పెరగదు. ఆ 0.6 కూడా తగ్గుతుంది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు కుషన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్. కొద్దిగా ఒక 2 TMC ఒక అడుగు డిప్లీట్ చేస్తున్నాం.
నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నాను.
పొద్దున కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాం. అంటే
ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ 69వ గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారా?
గురు, ఈ కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
Sir, since last night you are visiting lot of places.
flood control వచ్చింది సార్. ఇది బుడమేరుకు సంబంధించి కానీ Muneru water కంట్రోల్లోకి
పేషెంట్లు ఉంటే ఒక్కరు బోట్లు
ఇంకా కూడా
వచ్చిందా ఇంకా?
పంపించట్లేదండి.
మనకు ఓవరాల్గా అక్కడే ఉంది.
అది ఓకే, అది మేము వాకింగ్ బట్టి మనం చెప్పేది.
రోజుకి ఏం కాదు, don't worry. మీరు ఈ రోజు వచ్చి కావాలంటే గన్నవరం హాస్పిటల్ పంపించి బిల్లలు ఇప్పిస్తాం. ఒక రోజు బిల్లలు ఏం కాదు, బ్రహ్మాండం నడుస్తున్నారు, ప్రశాంతంగా ఉంటే సెకండ్ వచ్చి ఇక్కడ మీ ఊర్లో బాగాలేదు కాబట్టి.
ఏదైతే ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అతలాకుతలమైంది. ఎప్పుడూ పడనటువంటి వర్షపాతం ఇక్కడ నమోదయ్యే పరిస్థితి వచ్చింది. వత్సవాయిలో దగ్గర దగ్గర మీరు చూస్తే 32.3 సెంటీమీటర్లు అంటే 323 మిల్లీమీటర్లు వర్షపాతం పడింది. జగ్గయ్యపేటలో 261 మిల్లీమీటర్లు అంటే 27 సెంటీమీటర్లు వర్షపాతం పడింది. తిరువూరులో 26 సెంటీమీటర్లు పడింది. గుంటూరులో 26 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. 14 మండలాల్లో ఆవరేజన 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఒకే రోజు వర్షం పడడం, దగ్గర దగ్గర ఇవన్నీ కూడా almost all one day 24 hours గ్యాప్లో ఇది పడే పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన 62 సెంటర్స్లో ఇవన్నీ కూడా 112 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. 94 స్టేషన్స్లో 14 జిల్లాల్లో 7 నుంచి 12 సెంటీమీటర్ల వర్షపాతం. నేను కూడా హైదరాబాద్లో ఒకసారి 20 సెంటీమీటర్లు పడితే హైదరాబాద్ మొత్తం ఫ్లడ్ అయిపోయి ఆ రోజు హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందనే భయంతో సర్ప్లస్ వేరు బ్రీచ్ చేసి ఎవాక్యుయేషన్ వాటర్ చేశాం. అది గతంలో జరిగినటువంటి ఇది. దీనివల్ల విపరీతంగా విజయవాడ, గుంటూరు రెండు సిటీస్ కూడా మెరూన్ అయ్యే పరిస్థితికి వచ్చాయి. నేషనల్ హైవేస్ విజయవాడ గుంటూరు పోయే నేషనల్ హైవే కాజా దగ్గర, అదే మాదిరి విజయవాడ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవే జగ్గయ్యపేట ఈ ఏరియాలో కూడా మొత్తం మెరుగునయ్యే పరిస్థితి వచ్చింది, సబ్మెర్జెన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం. కానీ ఏదైతే మేము మొదటి నుంచి కూడా ఇప్పటికీ ఐదోసారి 4 సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను నిన్న మార్నింగ్ నుంచి తీసుకొని ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాం. చీఫ్ సెక్రటరీ, అదే మరి రెవెన్యూ సెక్రటరీ, అదే మరి కమిషనర్, రిలీఫ్ మినిస్టర్, మన యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యొక్క మినిస్టర్ అనిత గారు, వీళ్ళందరూ కంట్రోల్ రూమ్లో ఉండి ఇక్కడి నుంచి మానిటర్ చేశారు. ఈ మానిటర్ చేసిన దానివల్ల చాలా వరకు డెత్లు కంట్రోల్ చేయగలిగాం. కానీ దురదృష్టం ఒకే దగ్గర ల్యాండ్ స్లైడ్ జరిగి దగ్గర దగ్గర 5 మంది చనిపోవడం, ఒక దగ్గర ముగ్గురు, ఒక స్కూటరు, ఒక టీచరు, ఇద్దరు పిల్లలు దాంట్లో కొట్టుకొని వాగులో కొట్టుకొని పోవడం, ఇంకొక దగ్గర మంగళగిరిలో 80 years women ఇదే మరి ల్యాండ్ స్లైడ్ ఆ బోల్డర్స్ పడి ఆవిడ చనిపోవడం, ఈ 3 జరిగాయి. మొత్తం కలిసి 9 మంది, ఒక మిస్సింగ్ కేసు కూడా ఉంది, ఇంకా ట్రేస్ కాలేదు.